హలో అండి, welcome back to our channel. ఇవాళ రెసిపీ ఏంటనుకుంటున్నారా? ఇవాళ మరో సింపుల్ అండ్ టేస్టీగా బెండకాయ బజ్జీ ఇలా ప్రిపేర్ చేశారంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. బెండకాయతో ఒకే తీరుగా కాకుండా ఇలా ఖచ్చితంగా ఓసారి ట్రై చేయండి. పుల్ల పుల్లగా చాలా అద్భుతంగా ఉంటుందండి. మరి సింపుల్గా చేసుకుని ఈ బెండకాయ బజ్జీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామండి. ముందుగా బెండకాయలు కట్ చేసుకోవాలండి. బెండకాయల్ని ఎప్పుడైనా సరే బజ్జీ ప్రిపేర్ చేసుకోవాలి అంటే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నప్పుడే మనకి తొందరగా మగ్గుతాయండి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకుని కడాయిలోకి తగినంత ఆయిల్ యాడ్ చేసేసుకోండి. చాలా తక్కువ టైంలో అయిపోతుందండి రెసిపీ అయితే. ఇప్పుడు చక్కగా ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కట్ చేసుకున్న బెండకాయలను చక్కగా యాడ్ చేసేసుకొని దోరగా వేపుకోవాలండి. బెండకాయలు తడి అనేది అస్సలు ఉండకూడదండి. మనం ఇలా బజ్జీ ప్రిపేర్ చేసుకోవాలి అనుకున్నప్పుడు తడి లేకుండా పొడి క్లాత్తో బెండకాయలు మొత్తం శుభ్రంగా తుడిచేసుకోండి. అప్పుడు సన్నగా కట్ చేసుకున్నప్పుడు మనకి చక్కగా తొందరగా మగ్గిపోతాయండి, జిగురు అనేది లేకుండా ఉంటాయి. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి చీలికలు యాడ్ చేసుకోవాలండి. మీ స్పైసీని బట్టి పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒక 2 పెద్ద సైజు ఉల్లిపాయలు పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకొని చక్కగా ఇవి కూడా వేపుకోవాలండి. బెండకాయలు వాష్ చేసిన వెంటనే మనం కట్ చేసేసుకున్నామంటే జిగురు అనేది ఎక్కువ అయిపోతుందండి. పొడి క్లాత్తో చక్కగా తుడుచుకొని కట్ చేసుకోండి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసేసుకోవాలండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఈ కర్రీ రైస్లోకి, రాగి సంగటిలోకి చాలా బాగుంటుందండి. ఇప్పుడు గుప్పెడు కరివేపాకు యాడ్ చేసుకుని మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని బాగా కలియబెట్టుకుందామండి. మనం యాడ్ చేసిన పచ్చిమిర్చి కూడా చక్కగా మగ్గిపోవాలండి. ఇప్పుడు ఒక 2 పెద్ద సైజు టమోటాలు బాగా పండినవి పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసేసుకోండి. చక్కగా ఇప్పుడు టమోటా కూడా ఒక 2 నిమిషాల పాటు మగ్గించుకుందాము కలుపుతూ. ఇలా టమోటా యాడ్ చేసి మగ్గించుకుంటున్నప్పుడు చింతపండు కూడా యాడ్ చేసేసుకోండి. చిన్న నిమ్మకాయ సైజు అంత చింతపండు కడిగి శుభ్రపరచుకొని యాడ్ చేసుకోండి. చింతపండు మరీ ఎక్కువగా వేసుకున్నా కూడా, ఎక్కువ పులుపున్నా కూడా బాగోదండి. మితంగా చూసుకొని మీరు కర్రీ క్వాంటిటీని బట్టి చింతపండు యాడ్ చేసుకొని ఇప్పుడు చక్కగా ఒక్కసారి మిక్స్ చేసుకొని వాటర్ యాడ్ చేసేసుకోండి. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే సరిపోతాయండి. చక్కగా హై ఫ్లేమ్లో ఒక 1 మినిట్ పాటు ఉడికించుకున్నామంటే చూడండి, వాటర్ అనేది ఎక్కువగా ఉండకూడదండి. వాటర్ అనేది కాస్త తగ్గించి యాడ్ చేసుకోండి. ఒక హాఫ్ గ్లాస్ యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. చక్కగా ఇలా ఉడికిపోయిన తర్వాత పప్పు గుత్తితో చక్కగా మెదిపేసుకోవాలండి. మెత్తగా వచ్చే వరకు పప్పు గుత్తితో ఇలా చక్కగా స్మాష్ చేసుకోండి. మనం మిక్సీలోకి వేసేసుకున్నామంటే అస్సలు బాగోదండి. ఇలా పప్పు గుత్తితో మెదుపుకున్నప్పుడే మంచి రుచి వస్తుందండి. ఇలా మెత్తగా మెదుపుకున్న తర్వాత మరో కడాయి పెట్టుకొని పోపు వేసుకుందామండి.
స్టవ్ పైన కడాయి పెట్టుకుని కడాయిలోకి తగినంత ఆయిల్ యాడ్ చేసుకొని ఒక 2 ఎండుమిర్చి తుంచి యాడ్ చేసేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోండి. ఒక 10 వరకు వెల్లుల్లి పొట్టు వలుచుకుని కాస్త కచ్చాబచ్చా నలకొట్టి యాడ్ చేసుకోవాలండి. వెల్లుల్లి పొట్టు వలిచి కాస్త కచ్చాబచ్చా యాడ్ చేసుకున్నప్పుడే మంచి రుచి వస్తుందండి. ఇప్పుడు రెమ్మ కరివేపాకు యాడ్ చేసుకుని కాస్త ఇంగువ కూడా యాడ్ చేసేసుకుందామండి. ఇప్పుడు ఇలా వేగిన పోపుని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కర్రీలో యాడ్ చేసేసుకోండి. అంతే అండి, చాలా సింపుల్గా బెండకాయ బజ్జీ రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే చాలా అద్భుతంగా ఉంటుందండి. ఓసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుని తినాల్సిందే అండి. బెండకాయ బజ్జీ ఈ ప్రాసెస్లో చేసుకున్నారంటే ఎక్కువ జిగురు కూడా లేకుండా చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. మరి ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి ఫ్రెండ్స్. మరి ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. కర్రీ చూస్తేనే తినాలి అనిపిస్తుంది కదండి. వేడి వేడి రైస్లో కాస్త యాడ్ చేసుకుని తిన్నామంటే చాలా బాగుంటుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ అద్భుతమైన బెండకాయ బజ్జీ మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఒక చిన్న లైక్ చేసి షేర్ చేసేయండి. Thank you.